వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడిగా రాజకీయ రంగ ప్రవేశం చేసిన జగన్ తండ్రి పేరు కలిసొచ్చేలా తన పార్టీకి వైఎస్ఆర్సీపీ అని పేరు పెట్టుకున్నారు. రెండో ప్రయత్నంలోనే అఖండ మెజార్టీతో ఏపీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కానీ 5 ఏళ్లు తిరిగేసరికి చరిత్రలో కనీ విని ఎరగని ఓటమితో 11 సీట్లకే పరిమితమయ్యారు. ఏపీలో జగన్ బలపడిన కొద్దీ కాంగ్రెస్ పార్టీ బలహీనమైంది. ఇక 2019లో జగనన్న వదిలిన బాణం అంటూ ప్రజాక్షేత్రంలోకి దూసుకొచ్చిన షర్మిల ఆ తర్వాత అదే జగనన్నపైకి బాణంలా దూసుకు వెళ్లారు. 2024లో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలిగా జగన్ ఘోర పరాజయంలో తన వంతు పాత్ర సమర్థంగా పోషించారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో చావు దెబ్బతిన్న జగన్ను మరో దెబ్బ కొట్టేందుకు షర్మిల వ్యూహాత్మక అడుగులు వేస్తున్నారు. ఇప్పటి వరకు వైఎస్ జగన్కు అతిపెద్ద బలంగా ఉన్న వైఎస్ఆర్ను ఆయనకు దూరం చేసే ప్రణాళిక రచిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి వైఎస్ను దూరం చేసి కాంగ్రెస్ పార్టీకి దగ్గర చేసేలా షర్మిల వ్యూహరచన చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి వైఎస్ జూలై 8న విజయవాడలో వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకలను షర్మిల వేదికగా చేసుకోనున్నారు. షర్మిల వ్యూహం పారితే కాంగ్రెస్ ఓటు బ్యాంకు పెరగటం, జగన్ మరింత పతనం కావటం ఖాయంగా కనిపిస్తోంది. ఏపీలో సార్వత్రిక ఎన్నికల సమరం ముగిసినా రాజన్న బిడ్డల మధ్య పోరు మాత్రం ఆగడం లేదు. వైఎస్ఆర్ వారసత్వంపై అన్నా చెల్లెల మధ్య రాజకీయ రచ్చ పతాక స్థాయికి చేరుతోంది. ఈ నెల 8న వైఎస్ఆర్ జయంతిని ఘనంగా నిర్వహించేందుకు ఇటు షర్మిల అటు జగన్ రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అయితే జగన్తో పోలిస్తే షర్మిల దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఇన్నాళ్లు తండ్రి పేరును అవసరం వచ్చినప్పుడల్లా జగన్ వాడుకున్నారు అని, ఇక అలాంటి పనిని జరగబోనివ్వనని షర్మిల తన స్నేహితులతో వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు వైఎస్ వారసత్వం ద్వారా వచ్చిన ఓటు బ్యాంకుతో జగన్ రాజకీయంగా లాభం పొందారు. కానీ ఇప్పుడు షర్మిల రూపంలో జగన్ గట్టి పోటీ ఎదురవుతోంది. వైఎస్ జయంతి వేడుకలనే కాదు, ఇక మీదట షర్మిల వేయబోయే ప్రతి అడుగు ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం దిశగానే ఉంటుంది అనేది సుస్పష్టం. షర్మిల అడుగులు ఆ దిశగా పడితే జగన్ కు రాజకీయంగా మరింత క్లిష్ట పరిస్థితులు తప్పవు అన్న అంచనాలు ఉన్నాయి. ఇప్పటి వరకు షర్మిల జగన్ ఇడుపులపాయ వెళ్లి తండ్రికి అంజలి ఘటించేవారు. అయితే ఈసారి వైఎస్ జయంతిని షర్మిల వ్యూహాత్మకంగా వినియోగించుకుంటున్నారు. ఇప్పటికే నైరాస్యంలో ఉన్న వైసీపీని షర్మిల మరో దెబ్బ కొట్టేందుకు సిద్ధమైందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ నెల 8న విజయవాడలో నిర్వహించిన వైఎస్ఆర్ జయంతి వేడుకలకు పలు రాష్ట్రాల ముఖ్య నేతలను ఆహ్వానిస్తున్నారు. వైఎస్ జయంతికి హాజరు కావాలి అని ఇప్పటికే షర్మిల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ని కూడా ఈ వేడుకలకి ఆహ్వానించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను హాజరు కావాలి అని కాంగ్రెస్ పార్టీ కీలక నేత Karnataka CM Siddaramaiah, deputy CM DK శివకుమార్లను కూడా షర్మిల కోరారు. షర్మిల బాధ్యతలు చేపట్టడంతో కాంగ్రెస్ కు ఏపీలో ఆశలు చిగురించాయి. ఈ పరిస్థితుల్లో 2029 ఎన్నికలకు పార్టీని ఇప్పటి నుంచే షర్మిల సిద్ధం చేస్తోంది. అందుకు వైఎస్ఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించాలి అని భావిస్తున్నారు.
వైఎస్ వారసత్వాన్ని, ఆయన ద్వారా వచ్చిన ఓటు బ్యాంకును కాపాడుకున్న జగన్కు షర్మిల చర్యలు మింగుడు పట్టం లేదు అన్న టాక్ బలంగా వినిపిస్తోంది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత వైసీపీ పూర్తిగా నిస్తేజంలో కూరుకుపోయింది. జగన్ కూడా పూర్తి నిర్వేదంగా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో వైసీపీ ఓటు బ్యాంకును, వైఎస్ అభిమానులను తిరిగి కాంగ్రెస్ వైపు మళ్లించేందుకు ఆమె ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఓవైపు జగన్ కూటమితో కాడి వదిలేయగా షర్మిల మాత్రం ఇదే అదనుగా దూకుడుగా ముందుకు వెళ్తున్నారు. ఇది అలాగే కొనసాగితే జగన్ పార్టీ మనుగడే ప్రశ్నార్థకరంగా మారుతుంది అన్న వార్తలు కూడా వస్తున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.